హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి చేస్తున్నా ఏమో నేనైతే ఏదో ఇది కావాలి అంటే నువ్వు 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 అటు నువ్వు ఇస్తున్నావు నాకు ఇది కావాలో ఇది అని నేను అడగట్లేదు ఆశించట్లేదు కానీ రోజులు ఒక చెప్తానా లేకపోతే నిజం తాజానో తెలియదు అందుకే ఇప్పుడు ఏం చేద్దాం అంటున్నా తెలి చిన్నపిల్లడి అండి నాకు తెలిసి ఏం చేయాలో తెలుసు నాకు ఉంది అనిపించింది కానీ మనం దాన్ని ఎలా ఎలా చేస్తాం అంటే ఎలా చూపిస్తాం ఎదురు తిరిగి మనం ఏదో ఒకళ్ళు ఒకటి ఉంది అని తెలియజేస్తేనే కదా నెక్స్ట్ ఎవరైనా తెలియజేసేది తిరిగి మళ్ళీ ఒకళ్ళు ముందు అడిగేస్తేనే ఇప్పుడు నువ్వేదో అంటున్నావు మరి అది ఎంతవరకు ఏంటో నాకు తెలియదు సరే ముందు నువ్వు వేసావు కాబట్టి ఓకే నేను వేస్తాను చూద్దాం అందుకే నేను అడుగుతున్నాను నెక్స్ట్ ఏంటి ఏంటి అసలు ఇది ఎంత ఏంటి నిజం ఇది ఎలా మార్పు నేను ఇంకా అడగాల్సిన ఉన్నాయి నేను నువ్వు కరెక్ట్గా నాకు చెప్తే నాకు నేను మాట్లాడే తప్పు అలా అలా కాదు అలా కాదు అసలు నేను ఆల్రెడీ చెప్పాను నీకు ఇప్పుడు నేను అలా ఉండాలి నీతో ఓకే నువ్వు చెప్పిన దాని ప్రకారం నేను ఎలా ఉండాలి ఓకే చెప్పేసింది అయిపోయింది సేమ్ యాజ్ యాజిటీస్ ఇది వరకులాగా అలా ఉంటానా లేకపోతే నేను అసలు ఇంకా అవన్నీ కొత్త కొత్త రోజు కొరంగా జరుగుతూ ఉండాలి కానీ ఆ తర్వాత విషయం ఎప్పుడు పెడితే ఇప్పుడు సర్ప్రైజ్ వస్తూ ఉంటాయి సర్ప్రైజ్ గురించి కాదు ఫీలింగ్ అంటే మంచం కోడే అట్లా ముద్దు అది నా తెలీదు అసలు మంచం కోడి కో మంచం కోడేది అసలు మంచం కోడేందుకు పైన అని అసలు మంచం ఏంటి అది పాతకాలం ఉందా ఏంటి అన్న మా ఇంట్లో ఉన్నది ఆ ఓడి ఎట్లా పుట్టిందో కూడా నాకు అది మంచం కోడు అనే మాట ఏదో అన్నారు నేను దాన్ని ఓకే అంటున్నా క్చువల్గా ఆ రోజు మనం చేస్తుంటే నీకు పైన తల తలదగిలింది నేను కొంచెం హెవీగా ఫోర్స్గా ఎట్లా పడితే అలా చేసినట్టున్నా రఫ్గా అప్పుడు నువ్వు చిన్నపిల్లవి నీకు పెద్ద టాలెంట్ లేదు అలవటలేదు తెలియదు నేనేమో ఏదో పెద్ద హీరోయిన్ అందమైన అమ్మాయి ముద్దుగా ఉంది చిట్టిగా ఉంది బాగుంది ఇంకా నేను అసలు ఆ సినిమాలో ఏదోలాగా ఏదో పడిపడి ఏదో చేశాను అదేంటంటే నీకు యా అది నేను కొంచెం రఫ్ హ్యాండిల్ చేశాను ఆ రోజుల్లో నేను అలా చేయటం వల్ల నీకు తల తగిలింది పైన కొంచెం ఇలా అలా నెట్టుకుంటా వెళ్తున్నా పైకి నేను ఎత్తుకుంటా కాదు నెట్ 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 ఇలా పుష్ ఆ పుష్లో ఒకటి తల నీకు దాన్ని తగిలితే సంథింగ్ పెయిన్ ఏదో వచ్చింది నేను అట్లా అని చెప్పి ఇట్లా అయితే నేను చెప్పలేదు మరి నీతో చెప్పుకునే విధంగా నిన్న మంచం కోడి అనేది చేశారు సరే కోడి ఇప్పుడు అంటే నేను చెప్పనా నీకు మామూలుగా మనుషులు మధ్యలో చెప్పుకునే మాట ఇప్పుడు చేశాను అంటే చేశాను అని చెప్పుకోవటానికి ధైర్యం లేనప్పుడు నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో రెండు ఉంటాయి వాళ్ళు వాళ్ళకి నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఒకటి లేదు రెండోది నీకు ఇంకా ఎందుకు నువ్వు ఓపెన్గా లేనప్పుడు నీ నీతో ఆ మనుషులు ఎందుకు ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట చెప్తాను ఫస్ట్ ఇటన్నిటికన్నా ముందు నీకు నీతో నేను ఒకవేళ ఉన్నాను అనుకో ఒక మాట చెప్తా నేను అంటే ఇది అన్ని ఆఫ్టర్ అసలు దాటిపోయిన మాటలు వీటి గురించి అంటే ఇంక చాలా తర్వాత మాట ఇది నువ్వు నేను వచ్చాను హైదరాబాద్ నాకు చేయాలను నీతో చేశాను అనుకో నువ్వు నమ్మవేమో నేను ఎందుకు నాకు కూడా చెప్తా నువ్వు నమ్ము సర్ప్రైజ్ అవ్వచ్చు షాక్ అవ్వచ్చు ఏదైనా అనుకోకుండా జరిగిందో లేదా జరిగిందో నేనైతే ఒక ఒక ఉన్న అసలు ఒక పాయింట్లో చెప్తా అది తప్పు రేటు నేను జరిగింది నేనున్నా అలాగే వాళ్ళతో కూడా చెప్పాను అలా కొన్ని విషయాలు నేను కనపడటానికి అందరితో ఉన్నట్టు కనపడ చాలామంది చాలా చెప్తారు మన గురించి మొత్తం లిస్ట్ స్లబ్ అబ్బో అని బట్ అలా అని చెప్పి అందరితో అన్ని అట్లా అంత దూరం తీసుకెళ్ళండి అలా తీసుకెళ్ళాను అయితే అన్ని రోజులు మీ ఇంట్లో ఉండి నిన్ను అలా పట్టుకోకుండా ఉండేవాడిని కాదు ఇందు ఉందని నాకేం భయం కాదు లేకపోతే ఇందు ఉంది అనేది సంథింగ్ ఇది కాదు అండ్ ఇందు నోస్ వెరీ వెల్ నందన కూడా తెలుసు నీ గురించి నా గురించి జరిగిన సో నేను అందుకే ఏదైనా నేను ఓపెన్గా నడితే ఏంటి మన నెక్స్ట్ ఏంటి అనేది దా అండే ఇప్పుడు చెప్పుకోకూడదు అంటే ఫస్ట్ ఒకటి క్లారిటీ ఇస్తాను చెప్పి ఇంకొకరి సంసారంలోనూ లేకపోతే ఇంకొకరి దాంట్లోనో ఇబ్బంది పెట్టి ట్రబుల్ పెట్టే మనిషిని కాదు నేను డైరెక్ట్లీ కూడా ఎప్పుడు మాట్లాడలే టాపిక్ ఉన్న మనిషిని చెప్పచ్చు అదేంటే తనకి తెలుసో తెలియదో నువ్వు చెప్పావో లేదు నువ్వు చెప్పుకుంటావో ఇది నాకు పక్కన పెడితే నేను నా సైడ్ నుంచి ఎప్పుడు చెప్పడమో లేదా ఇబ్బందో నాకు తెలిసిన ప్రశాంతం బతకడం జీవితంలో ఇలా టెన్షన్స్ లేకుండా ఈ గోడలు లేకుండా టెన్షన్స్ ఉండాలి అవి వేరే టెన్షన్స్ బిజినెస్ వర్క్ అలాంటివి బట్ అండ్ ఇకపోతే హలో క్లారిటీ ఇవ్వాలా నాకు నువ్వు అంటే ఇప్పుడు లైక్ నాకు నాకు ఐ హ్యావ్ ఎవ్రీ రైటా ఇప్పుడు నేను నిన్ను కలిస్తే నేను నీతో ఎలానే ఉండగలుగుతానా అది చేపట్టుకున్నాడు మళ్ళీ కూరగా ఉంటుందా లేకపోతే అరే మనం రోజులు ఇలా ఉన్నాము అలా ఆఫ్ సడన్ ఇంటర్ మీద పడతానో లేదా బుద్ధి పెట్టా లేకపోతే ఇట్లా ఇట్ల ఇట్లా ఉంటాయా అన్నీ నేను ఎలా ఎలా ఉండాలి ఎలా బిహేవ్ చేయాలి నుంచి ఇప్పుడు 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 మామూలుగా అడుగుతావు నువ్వు మా హా మామూలుగా అడుగుతావు ఎప్పుడు నీకు ఎప్పుడు అనిపించదా లేకపోతే కనిపించలేదా లేకపోతే నేను ఇలా ఉన్నా అని తెలియలేదని కారులో కూర్చున్నప్పుడు ఇప్పుడు నువ్వు అడిగావుందాక ఎప్పుడు అనిపించలేదా నీకు నీకు తెలియలేదా నాలో ఇలా కనపడలేదా నేను నిన్ను ఇలా అని కార్లో కూర్చుంటావు పక్కన పట్టుకోవాలి ఎక్కడ పట్టుకోవాలో తెలియదు ఏం పట్టుకోవాలో తెలియదు అది చెయ్యో గియో ఇట్లా నొక్కటం గిచ్చటం నేను నువ్వు ఇలా కొట్టడం ఇంకా నా తెలిసినవి ఇంక అదే నా నేను నీకు చూపించగలిగేది అంతమించి నేను ఎప్పుడు కదిలిచ్చాను ఆపుకుని ఉన్నాం అంతే మంచిగా చెడు మంచి కోసమే చెడు కోసమే అసలు ఏంటి మరి ఎప్పుడు చేద్దాం అంటే చాలా సంవత్సరాలు నేను చాలా ఫాస్ట్ చాలా సంవత్సరాల క్రితం చూశాను నేను అంతేనా పిల్ల మిస్ అయ్యి ఉంటాను కదా మిస్ అయ్యి ఉంటావు కదా అండ్ చెప్తే దాన్ని బట్టి నాకే మాత్రం రైట్స్ ఉన్నాయో అర్థమవుతుంది

వస్తావు అక్కడ వెళ్ళేసి ఎక్కడ అక్కడ అంటే ఏం లేదు అక్కడ టు యువర్ సెల్ఫ్ ఎట్లయిపోయావు